అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి 8వ తేదీన. మరి మహిళల సాధికారత కోసం మన భారత ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పథకాల గురించి ప్రతి ఒక్కరికి కూడా అవగాహన ఉంటే దానివల్ల మనం కొన్ని బెనిఫిట్స్ అయితే పొందే అవకాశం ఉంది. ఎంప్లాయీస్ కావచ్చు, నాన్ ఎంప్లాయీస్ కావచ్చు. సో ఈ పథకాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Women empowerment schemes in India. So భారత ప్రభుత్వం మహిళా సాధికారత కోసం అనేక పథకాలను ప్రారంభించింది. వీటిలో Sukanya Samriddhi Yojana, Mudra Yojana, Ujjwala Yojana, stand up India, Lakhpati Didi, drone Didi, mission Indradhanush, trade scheme, step initiative, Mahila eHaat, Mahila help line వంటి పథకాలు మహిళలకు ఆర్థిక స్వాతంత్రము, విద్య, ఆరోగ్య పరిరక్షణను అందిస్తున్నాయి. సో ఫస్ట్ మనకి సుకన్య సమృద్ధి యోజన, దీని యొక్క భాగం ఎందులో భాగంగా ఈ సుకన్య సమృద్ధి యోజనని ప్రారంభించారంటే బేటీ బచావో బేటీ పడావో మిషన్. అంతకుముందు ఆల్రెడీ మనకి బేటీ బచావో బేటీ పడావో మిషన్ అనేది ఉంది. అందులో భాగంగానే ఈ సుకన్య సమృద్ధి యోజనని ప్రభుత్వం వారైతే సుకన్య సమృద్ధి యోజన పథకం యొక్క లక్ష్యం ఏంటంటే బాలికలకు విద్యను అందించడం, లింగ నిష్పత్తిని మెరుగుపరచడం. బాలికలకు విద్యను అందించి లింగ నిష్పత్తిని మెరుగుపరచడమే ఈ సుకన్య సమృద్ధి యోజన యొక్క లక్ష్యం అన్నమాట. సో మరి దీని యొక్క కాల పరిమితి ఎంత? 15 ఏళ్ల కాల పరిమితి, 5 సంవత్సరాల పొడిగింపుకు వీలుంది. ఇందులో గరిష్టంగా మనం ఈ సుకన్య సమృద్ధి యోజన అనేది పోస్ట్ ఆఫీస్లో ఉంటుంది ఒక స్కీమ్ ఇది. మనం ఇందులో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఆడపిల్లలకి మనం పోస్ట్ ఆఫీస్కి 10 ఇయర్స్ లోపు ఉండాలి. ఎవరైతే మన ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారో 10 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు ఈ సుకన్య సమృద్ధి యోజన స్కీమ్కి ఓపెన్ చేసుకోవడానికి అర్హులు. 10 ఇయర్స్ తర్వాత అర్హత లేదు మనకి. గరిష్ట వార్షిక పెట్టుబడి, సంవత్సరానికి మనం గరిష్టంగా ఎంత పెట్టుబడి పెట్టవచ్చు అంటే 1,50,000 వరకు ఒక సంవత్సరంలో మనం పెట్టుబడిగా పెట్టవచ్చు. ఒకేసారి ఒక సంవత్సరానికి 1,50,000 కట్టేసుకుంటానంటే కట్టేసుకోవచ్చు, లేకపోతే టర్మ్స్ వారీగా 1,50,000 అనేది మ్యాక్సిమం అమౌంట్, మినిమం మనం ఎంతైనా పెట్టుబడిగా పెట్టుకోవచ్చు. 80C కింద పన్ను మినహాయింపు ఉంటుంది. సెక్షన్ 80C కింద మనకి ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో ఎంప్లాయీస్ పిల్లలు కనుక ఈ స్కీమ్లో కనుక మనం ఇన్వెస్ట్ చేస్తే 80C కింద మనకి ఇందులో పెట్టుబడి పెట్టిన వాళ్ళకి మనకి పన్ను మినహాయింపు అనేది ఉంటుందన్నమాట. సో మనకి ఇంట్రెస్ట్ రేట్ అనేది హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ ఈ స్కీమ్కి 8.2% ఇంట్రెస్ట్ రేట్ అనేది మనకి ఉంది ఈ సుకన్య సమృద్ధి యోజనకి. ఈ డబ్బులు అనేవి మనం 15 సంవత్సరాలు కదా మనకి గరిష్టంగా మనం 15 సంవత్సరాలు, ఇంకా కావాలంటే మ్యాక్సిమం మనం ఇంకొక 5 ఇయర్స్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఈ మనం 10 సంవత్సరాల లోపు మనం ఇన్వెస్ట్ చేస్తే ఏమవుతుందంటే నెక్స్ట్ 15 సంవత్సరాలు అంటే 25 ఇయర్స్ పిల్లలు ఉన్నత విద్య కానీ వాళ్ళ యొక్క మ్యారేజ్ పర్పస్ కానీ ఈ అమౌంట్ అనేది మనం ఉపయోగించుకోవచ్చు. ఆ 15 ఇయర్స్ లోపు మనం డ్రా చేసుకోవడానికి అవకాశం ఉంది లేదు అనేది మనకు పోస్ట్ ఆఫీస్కి వెళ్తే అక్కడ మనకి డీటెయిల్గా అన్నీ చెప్తూ ఉంటారు. ఇంట్రెస్ట్ రేట్ అయితే దీనికి హైయెస్ట్ ఉంటుంది సుకన్య సమృద్ధి యోజన 8.2%. నెక్స్ట్ లఖ్పతి దీదీ పథకం.
ఈ లఖ్పతి దీదీ పథకం యొక్క లక్ష్యం ఏంటంటే స్వయం సహాయక సంఘాల్లో పనిచేస్తున్న 2 కోట్ల మంది మహిళలకు 1 లక్షకు పైగా ఆదాయ సాధన అందించాలి. ఈ స్వయం సహాయక సంఘాలంటే డ్వాక్రా గ్రూప్స్ ఉంటారు కదండి. సో ఈ డ్వాక్రాలో పనిచేస్తున్నటువంటి ఒక 2 కోట్ల మంది మహిళలకు 1 లక్షకు పైగా ఆదాయ సాధన అందించాలి అనేది ఈ లఖ్పతి దీదీ పథకం యొక్క ఉద్దేశం. డ్రోన్ దీదీ పథకం. ఈ డ్రోన్ దీదీ అనేది రీసెంట్గా స్టార్ట్ చేశారు. దీని యొక్క లక్ష్యం ఏంటంటే 15,000 మంది మహిళలను డ్రోన్ పైలట్లుగా మనకి ట్రైనింగ్ అయితే ఇస్తారు. ఒక 15,000 మంది ఒక మహిళల్ని. దీని యొక్క ప్రయోజనాలు ఏంటంటే మందులు, కిరాణా సరుకులు డెలివరీ అనమాట. సో మనం డ్రోన్ ద్వారానే మెడిసిన్స్ కావచ్చు, కిరాణా సరుకులు కావచ్చు, మనం షాప్కి వెళ్ళి డైరెక్ట్గా తీసుకోకుండా ఈ డ్రోన్స్ ఏవైతే ఉన్నాయో మనకి ఆ డ్రోన్ డ్రైవ్ చేయడం అంటే డ్రోన్ పైలట్గా మనకి ట్రైనింగ్ ఇచ్చేస్తారు కాబట్టి మనం ఒక డ్రోన్ అయితే పర్చేస్ చేసినట్లయితే దాని మీద మనకి సెంట్రల్ గవర్నమెంట్ కొంత మనకి ఇంత పర్సెంట్, ఒక 30% 40% అమౌంట్ని సెంట్రల్ గవర్నమెంటే భరించడం, దాని మీద మనకి రాయితీలు ఇవ్వడం వడ్డీ మీద, ఇట్లాంటివి అయితే ఉన్నాయి డ్రోన్ దీదీ పథకం కింద. అలాగే వ్యవసాయ భూమి మ్యాపింగ్, భూ రికార్డుల డిజిటలైజేషన్, వీటన్నిటి కూడా దీని యొక్క ప్రయోజనం ఏంటంటే ఇదనమాట. వ్యవసాయ భూములు మ్యాపింగ్ చేయడానికి, భూ రికార్డుల డిజిటలైజేషన్ చేయడానికి కూడా మనం డ్రోన్ అనేది ఉపయోగపడుతుంది. సో ఇది డ్రోన్ దీదీ పథకం. సో నాలుగోది మిషన్ ఇంద్రధనుష్. గర్భిణులు, చిన్నారులకు పూర్తి స్థాయిగా టీకాలను అందించడం. మిషన్ ఇంద్రధనుష్ అనేది టీకాలకు సంబంధించిందండి. సో ఇదేంటంటే గర్భిణీ స్త్రీలకి, చిన్నపిల్లలకి పూర్తి స్థాయిలో టీకాలు అందించడం. నెక్స్ట్ ముద్రా పథకం. చిన్న వ్యాపార యజమానులకు 20 లక్షల వరకు పూచీకత్తు లేని రుణాలను అందించడం. ఈ ముద్రా యోజన పథకం ఏంటంటే చిన్న చిన్న వ్యాపారులు ఉంటారు కదండి, యజమానులకు 20 lakhs వరకు ఎటువంటి పూచీకత్తు లేని రుణాలను అందించడం అనమాట. ఇది కేవలం మహిళలకు, మహిళా ఆధారిత వ్యాపారాలను ప్రోత్సహించడం అనమాట. ఇది ముద్రా పథకం అనమాట. Next trade scheme. దీని యొక్క లక్ష్యం ఏంటంటే మహిళా పారిశ్రామికవేత్తల అభివృద్ధి. సో ఈ ట్రేడ్ స్కీమ్లో మహిళా పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని డెవలప్ చేయడం కోసం ఈ ట్రేడ్ స్కీమ్ అనేది తీసుకొచ్చారు. ఇందులో ప్రధాన అంశాలు ఏంటంటే 30 లక్షల వరకు రుణ సహాయం అనేది ఉంటుంది. ఇందులో 30 లక్షల వరకు లోన్ అనేది సహాయం చేస్తారు. బ్యాంకులు, ఎన్జిఓల ద్వారా మిగులు నిధుల పంపిణీ. తర్వాత ఉజ్వల యోజన. ఉజ్వల యోజన స్కీమ్ గురించి మనందరికీ తెలిసిందే. బీపీఎల్ కుటుంబాల, బిలో పావర్టీ లైన్ కుటుంబాల మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్, సబ్సిడీ గ్యాస్ సిలిండర్లు అందించడం. ఆల్రెడీ ఇప్పుడు subsidy gas cylinder central government అనేది మనకి కొంత రాయితీ అనేది ఇస్తుంది. ఉచిత గ్యాస్ కనెక్షన్ ఒకటి, శుభ్రమైన ఇంధనం ద్వారా ఆరోగ్య పరిరక్షణ. ఈ ఉజ్వల యోజన స్కీమ్ వచ్చిన తర్వాతే మనకి వంట గ్యాస్ అనేది కనెక్షన్లు అనేవి పెరిగినాయి మన భారతదేశంలో. అంతకుముందు ఎక్కువగా ప్రజలు కట్టెల పొయ్యి మీద ఆధారపడి ఉండేవాళ్ళు. ఈ స్కీమ్ని కూడా నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. Stand up India mission. SC, ST మహిళా పారిశ్రామికవేత్తలకు 10 లక్షల నుంచి కోటి వరకు రుణాలు అందించడం. ఈ స్టాండప్ ఇండియా మిషన్ ఏంటంటే ఇది అందరికీ కాదు, ఎస్సీ ఎస్టీ మహిళా పారిశ్రామికవేత్తలకు మాత్రమే. ఎస్సీ ఎస్టీలో మహిళా పారిశ్రామికవేత్తలు ఎవరు, ఎస్సీ ఎస్టీలో మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లోన్స్ అనేవి ఎంతవరకు అందిస్తారంటే 10 lakhs నుంచి 1 crore వరకు అందిస్తారంట. మహిళలు స్వతంత్రంగా వ్యాపారం చేయాలి అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. ట్రేడ్ స్కీమ్లో అయితే మహిళా పారిశ్రామికవేత్తల అభివృద్ధి కొరకు ఒక 30 లక్షల వరకు మనకి గవర్నమెంట్ అనేది రుణ సహాయం చేస్తుందన్నమాట. తర్వాత ప్రధానమంత్రి ఆవాస్ యోజన, మహిళల యాజమాన్యంతో ఇళ్లను కేటాయించడం. ఇది ఆవాస్ యోజన అనేది ఇళ్ళ కేటాయింపు, ఆవాస్ అంటే నివాసం కదా, సో ఇంటికి సంబంధించింది. హౌసింగ్ ద్వారా మహిళా సాధికారతని పెంచడం. నెక్స్ట్ మహిళా హెల్ప్ లైన్ 181. దీని యొక్క లక్ష్యం ఏంటంటే హింస లేదా అత్యవసర పరిస్థితుల్లో మహిళలకు సహాయం చేయడానికి. దీని యొక్క ప్రయోజనం ఏంటంటే 24/7 టోల్ ఫ్రీ సేవలు అందుబాటులో ఉండడం. 181 గుర్తుపెట్టుకోండి. తర్వాత స్టెప్ ఇనిషియేటివ్ స్కీమ్. దీని యొక్క లక్ష్యం ఏంటంటే మహిళలకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ అనేది ఇస్తారు. స్టెప్ ఇనిషియేటివ్, ఒక స్టెప్ ఇనిషియేటివ్ అనమాట. దీని ప్రయోజనం ఏంటంటే జాబ్ ఆపర్చునిటీస్ని పెంచడం. తర్వాత మహిళా ఈ హత్. దీని యొక్క లక్ష్యం ఏంటంటే మహిళలు తమ ఉత్పత్తులను ఆన్లైన్లో విక్రయించడానికి ఓ మార్కెట్ ప్లాట్ఫామ్ని అందించడం జరిగింది. మహిళా ఈ హాత్ అంటారు. దీని యొక్క ప్రయోజనం ఏంటంటే డిజిటల్ మార్కెటింగ్ ద్వారా మనం ఆదాయ అవకాశాలు పెంచుకోవచ్చు. మనం ఏమైతే ఇంటి దగ్గర ఉండి తయారు చేసామో మనం దాన్ని మార్కెటింగ్ చేసుకోవడానికి ఆన్లైన్లో ఒక ప్లాట్ఫామ్ అనమాట రూపొందించారు. దీన్ని మహిళా ఈ హత్ అంటారు. తర్వాత మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ పథకం, ఇది కూడా పోస్ట్ ఆఫీస్ స్కీమే. మహిళల యొక్క పొదుపుని ప్రోత్సహించడం కోసం. ఇదేంటంటే చిన్న మనకు సంబంధించిన డబ్బుల్ని మనమే పొదుపు చేసుకోవడం కోసం. దీని యొక్క లిమిట్ వచ్చేసరికి 2 years మాత్రమే. గరిష్టంగా డిపాజిట్ మనకి 2 lakhs వరకు మనం డిపాజిట్ చేసుకోవచ్చు. సో వడ్డీ రేట్ వచ్చేసరికి 7.5% ఉంది. చూడండి, సుకన్య సమృద్ధి యోజనకి 8.2నే, కానీ మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ అనేది పొదుపుకు సంబంధించింది 2 lakhs 7.5. తర్వాత మహిళా విద్యుత్ కేంద్రాలు, మహిళా శక్తి కేంద్ర, మహిళలకు డిజిటల్ లిటరసీ, ఉపాధి, స్కిల్ డెవలప్మెంట్ అందించడం అనమాట. డిజిటల్ అక్షరాస్యత రూపొందించడం అనమాట. గ్రామీణ మరియు పట్టణ మహిళలకు నైపుణ్యాలు పెంపొందించడం కోసం వచ్చింది.